పోటీ చేసిన దాఖలాలు ఈ ఈ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ల పోటీ చేయడానికి మహదేవ్పూర్లో జరుగుతున్న అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని, కొంతమంది అధికారులతో కుమ్మక్కై ఇసుక అక్రమ రవాణా, ఇసుక క్వారీల ఆగడాలు, మహాదేవ్పూర్ గ్రామ పంచాయతీతోటి కుమ్మక్కై ఎంతోమంది అవినీతి పరుల చేతిలోకి వెళ్ళింది. దీన్ని విముక్తి కోసం మహాదేవ్పూర్ నుంచి బీజేపీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి మహాదేవ్పూర్లో బీజేపీ జెండా పాతాలన్నదే మా లక్ష్యం. మేము మహాదేవ్పూర్ ఏబీపీ ఫుల్ టైమర్గా పనిచేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మేము అనేక బాధ్యతలు నిర్వహించాం. ఏబీపీ నుంచి భారతీయ జనతా పార్టీ మహాదేవ్పూర్లో గ్రామ పంచాయతీ పీఠం దక్కించుకోవడానికి కోసం ఎంత దానికైనా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మహాదేవ్పూర్ బీజేపీ సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం మా నా భార్యకు వచ్చింది. అలాగే ఇంకా చాలామంది ఆశాభావాలు ఉన్నారు. మాకు టికెట్ ఎవరికి కేటాయించినా ఎవరికి టికెట్ కేటాయించినా మహాదేవ్పూర్లో బీజేపీ జెండా పాతడం కోసం మేము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాం. అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలన్నదే మా మహాదేవ్పూర్ బీజేపీ లక్ష్యం. అలాగే మహాదేవ్పూర్లో చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు కింద భూములు కోల్పోతున్న రైతుల కోసం మహాదేవ్పూర్ బీజేపీ పార్టీ ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఆ జేసీబీలకు అడ్డం పండుకోనైనా రైతులకు మేము అండగా ఉంటాం. అండగా ఉండి ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు, ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచేదాకా మేము ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మహాదేవ్పూర్ గ్రామ పంచాయతీలో బీజేపీ సర్పంచ్గా జెండా పాతాలన్నదే మా లక్ష్యం. ప్రతి ఒక్కరూ ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే గత అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలుగా ఒకే వ్యక్తి ఒకే వ్యక్తి సర్పంచ్గా, ఎంపీపీగా, జెడ్పీసీగా పరిపాలించారు. ప్రతి ప్రతి ఒక్కరు మీకు అందరికీ తెలుసు. అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మహాదేవ్పూర్లో జరుగుతున్న అవినీతి అక్రమాలు మీ అందరికీ ప్రతి ఒక్కరు తెలుసు. మహాదేవ్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఇసుక క్వారీలు కొన్ని లక్షలు లక్షల దందా నడుస్తుంది రోజు. ఇక్కడ సర్పంచ్ పీఠంపై ఒకరు ఒకరు కోటి రూపాయలు పెట్టడానికి, ఒకరు రెండు కోట్లు పెట్టడానికి కూడా డబ్బులు పెట్టడానికి కూడా వెనుక ముందు ఆలోచించలేదు. అంటే మహాదేవ్పూర్ గ్రామ పంచాయతీకి అంత ఇన్కమ్ ఉన్నది. ఇక్కడ ఉప విద్య ఉన్నది. విద్య విద్యార్థులు చదువుకున్న వాళ్ళందరూ హైదరాబాద్ ఎక్కడికెక్కడ పోయి హైదరాబాద్ పోయి పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ఇక్కడ ఇసుక క్వారీలల్లో జాబులు ఇప్పేటట్టుగా, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ మహాదేవ్పూర్లో కొత్తగా సింగరేణి బొబ్బాయిలు కూడా పడే అవకాశం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్లో నుంచి యువతకు ఉపాధి ఉపాధి కల్పించేందుకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఈ సండ్రువెల్లిలో బొగ్గు నిక్షేపాలు ఉన్నాయని చాలా మంది చెప్తున్నారు. సర్వే కూడా జరుగుతుంది. అలాగే శాండ్, మన మహాదేవ్పూర్లో ఇసుక శాండ్ గురించి ఒక చాలా అక్రమాలు ఉన్నాయి. ఒక రోజుకు లక్షల కొన్ని లక్షలలో ఆదాయం ఉంది కాబట్టి ఉపాధి కోసం ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మహాదేవ్పూర్లో ఆ, తేనెటీగల పెంపకం లేడీస్కి, ఆ మహిళలకు ఉపాధి కొరకు తేనెటీగల పెం- పెంపకం కేంద్ర ప్రభుత్వం నుంచి తేనెటీగల పెంపకం, స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ నుంచి ఆ solar power plant, solar solar power project తరపున ఉపాధి కల్పించడానికి బీజేపీ ప్రభుత్వం మహాదేవ్పూర్లో సర్పంచ్గా గెలి- గెలిచిన వెంటనే, మహాదేవ్పూర్లో బీజేపీ సర్పంచ్ అభ్యర్థి గెలిచిన వెంటనే మేము అన్ని పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. గత అక్రమాలు అక్రమంగా సంపాదించిన దాంతో కూడా బయటికి తీస్తాం. కొత్తగా యువత యువత డ్రగ్స్
కొత్తగా కొత్తగా మీరు అభివృద్ధి చేయడానికి ఏ ఏ క్రమ- కార్యక్రమాలు ముందు పెట్టుకోబోతున్నారు? యువత పరంగా అయినా కానీ, రోడ్లైనా, స్ట్రీట్ లైట్లు అయినా, ఆ మహాదేవపూర్ గ్రామ పంచాయతీ ఇతర అయినా కొత్త కార్యక్రమాలు ఏమైనా చేయబోతున్నారా?
మేం మహాదేవ్పూర్లో యువతరం చాలా ఖరాబ్ అయిపోయింది.
రైట్.
ఇంతకుముందు గంజాయి కేసులలో ఎప్పటి కూడా లేకు ఉండేది కాదు. మహాదేవ్పూర్లో ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఏబీపీ కార్యకర్తలు సాయంత్రం ఐదు ఆరు అయిందంటే శిక్షణకు వెళ్ళేది, అందరితో కలిసిబాటుగా ఉండేది. కానీ కొంతమంది దుష్ట శక్తులు, మహాదేవ్పూర్లో కొన్ని దుష్ట శక్తులు ఉన్నాయి. ఆ దుష్ట శక్తుల వలన యువతరం గంజాయి గంజాయి కొట్టి మత్తుకు బానిసై ఎక్కడ పడితే అక్కడ కొట్లాటలు అవి జరుగుతున్నాయి. మహాదేవ్పూర్ గ్రామ పంచాయతీలో బీజేపీ అభ్యర్థి గెలిచిన వెంటనే గెలిచిన వెంటనే యువతకు ఇసుక ఇసుక క్వారీలలో ఉపాధి కల్పించడం జరుగుతుంది. నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి skill development, Singareni skill development నుంచి అనేక కోర్సులు, సోలార్ పవర్ ప్రాజెక్టు, తేనెటీగల పెంపకం వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి పని చేయకుండా లోకల్లోనే పదిహేను వేలు, పద్దెనిమిది, ఇరవై వేలు సంపాదించుకునే విధంగా ఆ బీజేపీ గెలిచిన వెంటనే మేము అమలు పరుస్తాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఇందిరమ్మ ఇండ్లు.